గోకవరం మండలం మల్లవరం గ్రామంలో సింగారమ్మ తల్లి గుడి నిర్వాహకులు అర్చకత్వం చేస్తున్న వారిపై దాడికి పాల్పడి వారి గృహాలను ధ్వంసం చేయడమే కాకుండా దేవుడి పూజా సామగ్రి, బంగారం, వెండి ఆభరణాలు చోరీకి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని హైకోర్టు న్యాయవాది అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం the Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయనతో పాటు గుడిలో అర్చకత్వం చేస్తున్న పసుపులేటి సింగారలక్ష్మి, వి సీతామహాలక్ష్మితో కలిసి మాట్లాడారు. సింగారమ్మ చింతగా పేరు పొందిన అది ప్రైవేటు ఆలయమే అయినప్పటికీ భక్తులు ఇటీవలే భారీగా తరలివస్తున్నారని, అమ్మవారికి పూజలు చేస్తున్నారని తెలిపారు.
సీసీ కెమెరా అమ్మవారికి ఉన్న సీసీ కెమెరాని కట్ చేసి వచ్చి నా ఇంటికున్న సీసీ కెమెరాలని బద్దలు కొట్టేసి మా సీసీ కెమెరా ఫుటేజు, నా ఫోను చాలా మొత్తం అంతా ధ్వంసం చేశారండి. దూడలు, మాకు కోళ్ళు మొత్తం అన్నీ ఉంటాయండి అక్కడ. అన్నీ కూడా ప్రతి దాన్ని కూడా వాళ్ళు పాడు చేసేసారండి. ఏ వస్తువు కూడా లేదండి. పవన్ కళ్యాణ్ గారు సార్ని కూడా కలిసాను సార్.
ఇప్పుడు నిలిపీకేశారు సార్. 25న పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వచ్చారండి. పిఠాపురం వచ్చినప్పుడు వెళ్ళాం మేము. వెళ్ళి ఆయన కూడా కలిసామండి. మా ఇల్లు పీకేసిన పత్రాలు అవి ఆయనకి ఇచ్చామండి, ఫోటోలు కూడా ఇచ్చామండి. ఇస్తే ఆయన అన్నారు, అమ్మ నేనున్నాను, నేను చూసుకుంటాను, మీకు ఏ బాధ రానివ్వను అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు సార్. కానీ అటు నుంచి కూడా ఏ స్పందన మాకు రాలేదు సార్.
పక్క గ్రామమైన మల్లిసాల గ్రామంలో ముండ్రు కృష్ణారావు చౌదరి గారు అని ఉన్నారండి ఒక ఆయన. ఆయన ఎలాగైనా సరే ఆ గుడిని ఆక్యుపై చేసుకుని తన చేతిలో తీసుకోవాలన్న దురుద్దేశంతో మాతో గత 6-5 సంవత్సరాల బట్టి నుంచి మాతో చిన్న చిన్న వివాదాలు ఏర్పడుతున్నాయండి. ఏర్పడుతుంటే 2022లో నేను అడిగినందుకు కొంతమంది జనాన్ని మల్లిసాల నుంచి తీసుకొచ్చి నన్ను దారుణంగా కొట్టి నా పొత్తు కడుపుమని ఎగిరెగిరి మరీ తన నుంచి కొట్టించారండి అందరూ కలిసి. అయితే ఇది నేను ఏం చేశానంటే గోకవరం పోలీస్ స్టేషన్ వారికి నేను విన్నవించుకున్నానండి. వెళ్ళి చెప్పానండి. చెప్తే అక్కడ ఎటువంటి ఇది కూడా లేకుండా పట్టించుకోలేదు. కేసు అది నమోదు అవ్వలేదండి. అవ్వకపోతే నేనేం చేసాను, కొత్తగా ఈ మధ్యన మన కూటమి ప్రభుత్వంలో ఒక యాప్ ఒకటి పెట్టారండి. దాని ద్వారా నేను ఏం చేశానంటే లోకేష్ గారికి నేను కంప్లైంట్ మళ్ళీ రేజ్ చేసుకున్నానండి.
నేను గుళ్ళో అర్చకత్వం చేసుకునేదాన్ని. నన్ను నేను 11 సంవత్సరాల నుంచి అర్చకత్వం చేస్తున్నాను. నన్ను నిర్దాక్షిణ్యంగా బయటకు గంటేసి మీ అక్క పిల్లలకి సపోర్ట్ చేస్తున్నావు నువ్వు, నీకు కూడా ఇక్కడ అర్చకత్వం లేదు, నువ్వు బయటకు పోవాల్సిందేనని బయటకు గంటేశారండి. గోకవరం స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామండి, కానీ పట్టించుకోలేదు సార్. అక్కడ కూడా మేము తిరగని ఆఫీస్ వెళ్ళామండి, మొత్తం అన్ని అమరావతి కాడి నుంచి అన్ని ఆఫీసులు తిరిగాము సార్ మేము. నేను పెళ్లి చేసుకోలేదండి, నేను అమ్మవారి కోసమని అర్చకత్వం చేసుకుందాం కోసమని అలా ఉండిపోయాను. నేను పెళ్లి చేసుకున్న దాన్ని నన్ను కూడా బయటకు గంటేసి మీ అక్క పిల్లలకి సపోర్ట్ చేస్తున్నావు కనుక నీకు కూడా గుళ్ళో అర్చకత్వం లేదు అనేసి బయటకు గంటేశారు సార్. నేను అడిగానండి, ఏటి నన్ను నా వాట ఎందుకు తీసుకుంటున్నారు అని అడిగితే, మీ అక్కకి అక్క పిల్లలకి అర్చకత్వం చేస్తున్నావు కదా, అందువల్ల నీకు కూడా అక్కడ హక్కు లేదు, బయట పోవాల్సిందే అనేసి ఒక పెద్ద మనిషి అన్నాడు సార్ అక్కడ.
వీళ్ళ తాత ముత్తాతలు ఆ దేవుడినే నమ్ముకున్నారు. అప్పుడు ఆ దేవుడి దగ్గరే వాళ్ళే సేవలు చేసుకుంటూ ఉన్నారు. ఇది చట్టంలో కూడా, ఎండోమెంట్ చట్టంలో కూడా, ఎండోమెంట్ చట్టం పరిధిలోకి ఈ భూములు రాలేదు, కానీ అందులో కూడా హెరిడిటరీ వారసత్వ రీత్యా వచ్చేటటువంటి వాళ్ళు వాళ్ళే ట్రస్టీలుగా ఉంటారు. వాళ్ళకే గుడి మీద అన్ని హక్కులు ఉంటాయి. బయట వాళ్ళకి ఎవరికి హక్కులు ఉండవు దీని మీద, ఆ కుటుంబ సభ్యులకే ఉంటాయి. అయితే ఈ కుటుంబ సభ్యుల్ని ఇక్కడ నుంచి పంపించేసి వేరే వాళ్ళు ఎవరో పెత్తనం చేయాలని చూసి ఈ దాడి చేశారని చెప్తున్నారు. ఇక్కడ కలెక్టర్ ప్రధానమైనటువంటి బాధ్యత ఏంటంటే ఆర్టికల్ 26, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 26 కింద ఇలాగ గుడి మెయింటైన్ చేసుకునేటటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది. అక్కడ ఏదైనా డిస్టర్బెన్స్ అయితే వెంటనే కలెక్టర్ చూడాలి. ఎందుకంటే ఇది ప్రైవేట్ గుడి కాదు. ప్రైవేటు గుడి అంటే ప్రైవేటు వ్యక్తులు స్టార్ట్ చేసినప్పటికీ కూడా రోజు వందలాది మంది భక్తులు వస్తున్నటువంటి గుడి పబ్లిక్ టెంపుల్గా మారిపోద్ది. ఈవేళ అది పబ్లిక్ టెంపుల్. ఎప్పుడైతే పబ్లిక్ టెంపుల్గా ఉందో జిల్లా కలెక్టర్ చాలా సీరియస్గా దాని మీద చర్యలు తీసుకోవాలి. ఈ దాడి మీద వెంటనే విచారణ జరిపించాలి. అక్కడ ఈ వీళ్ళకి రక్షణ ఇవ్వాలి. వెంటనే ఈ ఎవరైతే ఎంత చేశారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసేటటువంటి పరిస్థితులు ఇవన్నీ ఎప్పటికీ చేయాలి.